తీస్తున్నాను చూడండి, చూడండి ఇదిగో దుంప. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తీసుకొచ్చిన చిలగడ దుంప కుళాయి దగ్గర అయితే తీసుకొచ్చి ఈ విధంగా కడుగుతున్నాం. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే మా చేనుకి వచ్చాను అనమాట. అక్కడైతే టమాటా పంట అయితే ఈ సంవత్సరం వేసామన్నమాట. చాలా బాగా కాపు వచ్చింది అనమాట. టమాటా పంట కూడా బాగానే వచ్చింది. అలానే మొన్నటి వరకు వర్షాలు రావడం వల్ల కొంత పంట అయితే నాశనం అయిపోయింది. టమాటాలు తర్వాత తర్వాత చిలగడ దుంపలు మా చేనులో ఉన్నవంతా చూపించాలనుకుంటున్నాం. అవి ఏ విధంగా ఉన్నాయో మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మొత్తానికి టమాటాలు అన్నమాట. పండిపోయే కొంత అయితే అలానే చాలా కాయలు ఉన్నాయి చూడండి. ఈ విధంగా కాసు ఉన్నాయి అన్నమాట. ఇంకా పండలేదు పూర్తిగా. పండినంత అయితే మొన్న మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మాము అన్నమాట. కేజీ ముప్పై రూపాయలు చొప్పున చాలా తక్కువ అనమాట. తక్కువ రేట్లో ఉంది కేజీ అంతా చూడండి. ఆ గరువు అంతా టమాటా పంట వేసామన్నమాట చూడండి. అలానే అవతల కూడా చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అయితే ఇప్పుడు దుంపలు తవ్వుతున్నారు అనమాట. చిలగడ దుంపలు, చిలగడ దుంపలు ఎటువంటివో చూపిస్తాను మీకు చూడండి. చిలగడ దుంపలు ఇవి రెడ్ ఆకు చిలగ చిలగడ దుంపలు అనమాట. ఇది చూడండి, దుంపలు అయితే రెడ్గా ఉంటాయి తవ్విన తర్వాత అయితే. ఇది మొత్తం దుంప ఆకులు అనమాట. ఈ విధంగా ఉంటాయి చూడండి. మేమైతే తక్కువ వేసామన్నమాట. పిల్లలు అయితే ఇప్పుడు తీస్తున్నారు చూడండి. ఒకసారి తవ్వండి, ఉన్నాయా చూడండి ఫ్రెండ్స్, తవ్వుతున్నారు పిల్లలు అయితే చూడండి. ఇక్కడైతే భూమి బద్దలై ఉంది అనమాట. భూమి బద్దలై ఉంది కావున ఇక్కడ పెద్ద దుంప ఉంది మనిషి తవ్వుతున్నాం చూడండి. ఇప్పుడైతే మా వాడు తవ్వుతున్నాడు చూడండి. సరిగా తవ్వు చూడండి. అదిగో దుంప అయితే ఎదురుకొచ్చింది అనమాట చూడండి.
పెద్దది
అదిగో తవ్వుతుంటే తవ్వుతుంటే దుంప వచ్చింది అనమాట ఎదురుగా చూడండి. ఇదిగో
అక్కడ నుంచి వచ్చిన ఇలా ఇలా పెద్ద కుల చెరువు ఉంది.
ఇది ఒకటి తీస్తుంది. ఇదిగో రెడ్ దుంప అనమాట. అలా అలాగే దుంపలు కూడా రెండు రకాలు అనమాట. ఇంకొకటి వైట్ది, ఇదిగో ఇదైతే వైట్ది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో దుంప తీస్తున్నాను చూడండి, చూడండి ఇదిగో దుంప. అయ్యి మరి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్.
ఇది కూడా రెడ్ది కూడా.
ఇదిగో ఈ రెండు దుంపలు అయితే తీసుకెళ్ళి కడిగేసి తింటానన్నమాట. ఉడకబెట్టి తినాలంటే ఇంకా చాలా తవ్వాలి చూడండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ రెండు దుంపలు అయితే తవ్వేమన్నమాట చూడండి. ఇదిగో దుంపలు అయితే ఏ విధంగా ఉన్నాయో చాలా బాగున్నాయి కదా. మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి చిలగడ దుంపలు పండిస్తున్నారు లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్ని వీడియో చూపించేద్దామని ఈ చిలగడ దుంపలు రెండు అయితే తవ్వేం. తిని ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయో కడిగి తిని చూపిస్తాం. మేమైతే ఇప్పుడు తీసుకొచ్చిన చిలగడ దుంప కుళాయి దగ్గర అయితే తీసుకొచ్చి ఈ విధంగా కడుగుతున్నాం చూడండి. క్లీన్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు క్లీన్ చేసిన దుంప తిని చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. కడిగిన చిలగడ దుంప అయితే ఈ విధంగా ఉంది అనమాట చూడండి. ఇదిగో ఇప్పుడైతే తింటాం అనమాట. ఏ విధంగా టేస్ట్ ఉందో చాలా బాగుంది ఫ్రెండ్స్ చిలగడ దుంప. మీ ప్రాంతాల్లో కూడా ఎటువంటి చిలగడ దుంపలు పండిస్తున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.